Hello! Welcome back to my channel Priyanka Charan. ఈరోజు ఒక మంచి glowup routine చేయబోతున్నాను. ఇక్కడ హ్యాండ్స్ చూపించాను కదా, పాపకి ఇప్పుడు ఒక చిన్న చపాతీ ముద్ద చేసిచ్చి ఆడుకోవడానికి వచ్చానమాట. సమ్టైమ్స్ మనల్ని చూసుకున్నప్పుడే మనకు తెలిసిపోతుంది, ఏంటి ఇంత స్కిన్ డల్ అయిపోయింది, హెయిర్ ఇలా ఉంది, కొంచెం కేర్ తీసుకోవాలి అని. సో అదే ఇప్పుడు చేయబోతున్నాను. హెయిర్ కూడా చాలా వచ్చేసింది, హ్యాండ్స్కి కూడా అంటే వ్యాక్స్ చేసుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. మనం చేస్తాం కానీ చేంజ్ చేసుకోమన్నమాట. సో అంటే టైం దొరకదు. ఫస్ట్ నేను ఎక్స్ఫోలియేషన్తో స్టార్ట్ చేస్తున్నాను. బాడీ స్క్రబ్ ఇది. సో బాడీ స్క్రబ్ కొంచెం ఈ బౌల్ నిండా తీసుకున్నాను చెప్పాలంటే, ఫుల్ బాడీ కావాలి కాబట్టి. సో ఎక్స్ఫోలియేషన్ అయిపోయింది. నేను బాడీ స్క్రబ్ చేసేసుకున్న తర్వాత అంటే హెడ్ బాత్ కూడా చేసేసుకున్నాను. సో ఈ గ్లోఅప్లో నేను హెడ్ బాత్కి గురించి ఏం చూపించట్లేదు, జస్ట్ హెడ్ బాత్ చేసుకొని అంటే కండిషనర్ అప్లై చేసుకున్నాను, that's it. First నేను నా స్కిన్లో గ్లో పోయింది అనిపించినప్పుడు నేను చేసే ఫస్ట్ పని యాంటీ ట్యాన్ ప్యాక్ వేసుకుంటాను. ఎయిదర్ నేను ఫేషియల్ చేసుకోవాలనుకున్నా లేకపోతే క్లీనప్ చేసుకోవాలనుకున్నా ఫస్ట్ మాత్రం ఒక మంచి ప్యాక్ అయితే వేసేసుకుంటాను. అది డీటాన్ది. ఈరోజు నేను నేచర్ ఎసెన్స్ది యూజ్ చేస్తున్నాను. మనకు ఈ డీటాన్ ప్యాక్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆ స్కిన్లో ఉండే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది ఒక 50% వరకు. నెక్స్ట్ మనము ఈ క్లీనప్ చేసుకున్న, ఫేషియల్ చేసుకున్న రిజల్ట్ కూడా మనకు బాగా కనిపిస్తుంది. బ్లీచ్ కంటే కూడా నాకు ఎక్కువ ఈ డీటాన్ ప్యాక్స్ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. సో అందుకని ఈరోజు నేను ఇది వేసుకుంటున్నాను. ఇది వేసేసుకొని హ్యాండ్స్కి, నెక్కి ఎక్కడ మనకు ట్యాన్ ఎక్కువ ఉంది అనిపిస్తే అంతా వేసుకోవచ్చు. సో వేసేసుకున్నాను. ఈ ఒక 20 మినిట్స్ ఉండాల్సి వస్తుంది కాబట్టి ఈలోపు నేను వ్యాక్స్ చేసేసుకుంటాను. నేను చాక్లెట్ వ్యాక్స్ తీసుకున్నాను. ఏమైందంటే ఇది కొంచెం ఎక్కువ క్రిస్టలైజ్ అయిపోయింది. అందుకని దీన్ని ఏం చేశానంటే ఒక బాక్స్లోకి వేసేసుకొని చాక్లెట్ వ్యాక్స్ని ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి హీట్ చేశాను అనమాట. సో నార్మల్ అయిపోయింది. ఇలా కూడా మనకు చేసుకోవచ్చు. అంటే ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకున్నా లేకపోతే కొనుక్కున్నది కూడా కొంచెం క్రిస్టలైజ్ అయిపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు. హీట్ అయినా కూడా రాకుండా ఉంటుంది వ్యాక్స్ గట్టిగా అయిపోయి. అలా కాకుండా నేను చెప్పేది. ఇప్పుడు నేను హ్యాండ్స్ చూస్తే హ్యాండ్స్ కూడా ఫుల్ ట్యాన్ అయిపోయింది, బాగా హెయిర్ గ్రోత్ వచ్చేసింది. నేను ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయి ఉంటుంది నేను వ్యాక్స్ చేసుకొని కూడా. సో వ్యాక్సింగ్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ అనేది ఎంత బాగుంటుందో మనం తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ పరిస్థితి అయితే ఇలా ఉంది. దాని మీద ఎక్స్ఫోలియేషన్ కూడా చేశాను కాబట్టి ఇంకా ఈజీగా బాగా వస్తుంది అనమాట. ఒక టాల్కమ్ పౌడర్ తీసుకొని ఏదైనా డస్ట్ అవుట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇది వ్యాక్స్ క్రీమ్ని మనము డైరెక్షన్ అంటే హెయిర్ డైరెక్షన్తో అప్లై చేసి ఆపోజిట్ డైరెక్షన్లో మనము రిమూవ్ చేస్తామన్నమాట. సో చాక్లెట్ వ్యాక్స్ నేను ఎక్కువ ఎందుకు చెప్తూ ఉంటాను, నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది చేసుకునేది కూడా చాక్లెట్ వ్యాక్స్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ట్యాన్ 50% వచ్చేస్తుంది హ్యాండ్స్ మీద. తర్వాత మనము మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకున్నా చాలు, లేకపోతే ఏమైనా డీటాన్ ప్యాక్ వేసుకున్నా కూడా ఇంకా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇక్కడైతే నేను చాక్లెట్ వ్యాక్స్ చేసేసుకుంటున్నాను. చేసుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని ఒక చిన్న క్లిప్ పెట్టాలి కాబట్టి ఈ కొంచెం పెడుతున్నాను. తర్వాత నేను అంటే వ్యాక్స్ హీటర్లో వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే బాక్స్లో ఫస్ట్ హీట్ చేశాను కాబట్టి అలా చూపించేశాను. వ్యాక్స్ హీటర్లో వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా గట్టిగా అయిపోదు, అది హీట్ అవుతూ ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగా చేసేసుకోవచ్చు, కొంచెం త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్గా చేసుకుంటున్నాను కాబట్టి స్ట్రిప్స్ కూడా హాఫ్ హాఫ్ చేసి పెట్టుకున్నాను అనమాట. స్ట్రిప్స్ హాఫ్ చేసుకున్నప్పుడు కొంచెం ఈజీగా అవుతుంది ఆ పని అనేది, అందుకని త్వరగా చేసుకోవచ్చు అని నేను హాఫ్ చేసి పెట్టుకున్నాను. వ్యాక్సింగ్లో ఉండే మ్యాజిక్ ఏంటంటే మన స్కిన్ చాలా ఎక్స్ఫోలియేషన్ అవుతుంది, ఇంకా డీటాన్ అవుతుంది, ట్యాన్ పోతుంది, ఇంకా సాఫ్ట్ అయిపోతాయి హ్యాండ్స్ కూడా. నెక్స్ట్ డేకి కూడా ఇంకా అంటే ఒక మెరుస్తున్న ఫీలింగ్ ఉంటుంది. కానీ అదే రేజర్తో హెయిర్ రిమూవ్ చేస్తే నెక్స్ట్ డేకి అంతా కూడా చాలా అంటే చాలా రఫ్గా అనిపిస్తాయి హ్యాండ్స్, ఎందుకంటే గ్రోత్ నెక్స్ట్ డేనే కనిపించేస్తుంది. అదే మనకు వ్యాక్సింగ్లో అలా కాదు, చాలా చాలా క్లీన్గా వస్తాయి. 15 డేస్కి మనం ఒకసారి రిమూవ్ చేసుకుంటే చాలు, చాలా సాఫ్ట్గానే ఉంటాయి. ఆ హెయిర్ కూడా, ఆ రీగ్రోత్ కూడా అంతే బాగుంటుంది. ఇక్కడ నేను 20-25 మినిట్స్ పట్టింది అనుకుంటా. సో తర్వాత నేను ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నాను ట్యాన్ ప్యాక్ని. ట్యాన్ ప్యాక్ కొంచెం మసాజ్ చేస్తూ తర్వాత రిమూవ్ చేస్తే బాగుంటుంది. ఒకేసారి వాష్ చేయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేను హ్యాండ్స్ కూడా అంటే ఈ వైప్తోనే వైప్ చేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వ్యాక్సింగ్ ఫస్ట్ టైం కనుక చేసుకుంటుంటే ఐస్ క్యూబ్ ఉంటుంది కదా, సో ఐస్ క్యూబ్ తీసుకొని స్కిన్ మొత్తం రబ్ చేసేసారంటే బంప్స్ రాకుండా ఆ రెడ్నెస్ ఉండకుండా ఉంటుంది. సో అలా కాకుండా మీకు అలవాటు ఉంటే మాత్రము నార్మల్గా ఇట్లా జస్ట్ నార్మల్ వాటర్తో వైప్ చేసేసుకోవచ్చు. హెయిర్ రిమూవల్ అయిపోయింది హ్యాండ్స్కి, ఇంకా అప్పర్ లిప్ ఉంది. సో అప్పర్ లిప్ తీసేసుకుందాం. నేను ఎక్కువ అప్పర్ లిప్ థ్రెడ్తో కంటే కూడా నాకు ఇలా వ్యాక్స్ చేసుకోవడం కొంచెం ఈజీ అనిపిస్తుంది, పెయిన్లెస్ అనిపిస్తుంది. థ్రెడ్తో నాకు చాలా ఎక్కువ పెయిన్ అనిపిస్తుంది. సో అందుకని చాక్లెట్ వ్యాక్స్ని అప్లై చేసుకొని నేను ఇట్లా హెయిర్ రిమూవ్ చేసేసుకుంటున్నాను. స్ట్రిప్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని రిమూవ్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో రిమూవ్ చేసేసాను కాబట్టి స్కిన్ మీద టోనర్ అప్లై చేసుకుంటున్నాను. టోనర్ వేసేసుకున్న తర్వాత ఒక మంచి అంటే క్లీనప్ కానీ ఫేషియల్ కానీ నేను నెక్స్ట్ డే చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఈ గ్లో అప్లో మాత్రం ఈ కొంచెమే. నేను ఫేషియల్ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, ఏ ఫేషియల్ చేసుకుంటాను, ఏ బ్రాండ్ది, ఎలా చేసుకోవచ్చు అనేది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టోనర్ అప్లై చేసుకున్న తర్వాత నార్మల్గా మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ సిరమ్ అప్లై చేసుకుంటున్నాను, హైలరానిక్ యాసిడ్ సిరమ్. ఇది కొంచెం మంచి హైడ్రేషన్గా ఉంటుంది స్కిన్లో. సో డీటాన్ ప్యాక్ అయిన తర్వాత వెంటనే మనకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించేస్తుంది. ఈ కొంచెం స్కిన్ కేర్ కూడా తీసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మంచి హైడ్రేటింగ్గా ఉండడం కోసం సీరమ్ అయితే అప్లై చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏం చేయాలి, హ్యాండ్స్కి నేను అలోవెరా జెల్ కానీ మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసుకుందాం అనుకుంటున్నా. సో అలోవెరా జెల్ apply చేసుకుంటే ఆ బంప్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో నాకు ఎలాగో బాగా అలవాటు కాబట్టి ఏమీ బంప్స్ అనేది ఏమీ లేదు, హ్యాండ్స్ మీద రెడ్నెస్ లేదు, ఏం లేదు కాబట్టి నేను ఈ ఆల్మండ్ బేస్ బాడీ లోషన్ని అప్లై చేస్తున్నాను. జాయ్ది అనమాట, దేనికో ఫ్రీ వచ్చింది, నాకు చాలా బాగా అనిపిస్తుంది ఇది. ఎందుకో పెద్ద బాటిల్ కూడా తీసుకోవాలి అనిపిస్తుంది, ఎందుకంటే స్మెల్ చాలా బాగుంది. అప్లై చేసినప్పుడు కూడా కొంచెం వాటరీ కన్సిస్టెన్సీగా ఉంది, ఎక్కువ జిడ్డు లేకుండా ఉందన్నమాట. మెయిన్ జిడ్డుగా అయితే అస్సలు లేదు, కానీ మాయిశ్చర్ అయితే బాగుంది. సో బాడీ లోషన్ అప్లై చేసేసుకుంటున్నాను. ఒక చిన్న మసాజ్ ఇచ్చినట్టు ఒక 1 to 2 minutes అయినా ఆ హ్యాండ్స్కి అలా మసాజ్ చేస్తూ అప్లై చేసుకుంటే వ్యాక్స్ తర్వాత ఆ హ్యాండ్స్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే మనకే చాలా సూదింగ్గా అనిపిస్తుంది. నేను వ్యాక్స్ చేసినప్పుడు కంపల్సరీ ఇలా చేసి మన క్లయింట్కి పంపిస్తాను నేను. నేనైతే ఇట్లా అప్లై చేసేసుకున్నాను నా హ్యాండ్స్కి. ఓకే, నెక్స్ట్ స్టెప్కి ఏం వెళ్ళిపోదాం అంటే నెక్స్ట్ ఈ గ్లో అప్లో ఏం చేద్దాము అంటే హ్యాండ్స్ అయిపోయింది కాబట్టి ఫింగర్స్ గురించి చూద్దాం. ఈ ఫింగర్స్ ఇలా డల్గా లైఫ్లెస్గా ఉన్నాయి కాబట్టి దీనికి ఒక మంచి కలర్ యాడ్ చేసామంటే ఒక మనకు ఏదో తెలియని వైబ్ వచ్చేస్తుంది, ఒక న్యూ వైబ్ వస్తుంది అనమాట. సో అందుకని అసెటోన్ తీసుకున్నాను. అసెటోన్ నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను కాబట్టి, అంటే చాలా మందికి అప్లై చేయాల్సి వస్తుంది, నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి అప్లై చేయాల్సి వస్తుంది కాబట్టి మానిక్యూర్స్ పెడిక్యూర్స్లో. సో అందుకని నేను ఇది యూజ్ చేస్తాను. అలా కాకుండా చిన్నవి లాక్మే కానీ కలర్ బార్ కానీ బాగుంటాయి. సో అవైనా నెయిల్ పాలిష్ రిమూవర్కి రిమూవ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ రిమూవ్ చేస్తున్నాను, ఇది కొంచెం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను ఆల్రెడీ ఇప్పుడు పెట్టుకోండే నెయిల్ పాలిష్ కూడా జూడియోది అనమాట. ఈ జూడియోకి వెళ్ళినప్పుడు 2 నెయిల్ పాలిషెస్ తీసుకున్నాను, నాకు చాలా నచ్చేసాయి. ఇప్పుడైతే ఇదే జూడియోది రెడ్ కలర్ నెయిల్ పాలిష్. మనం ఎప్పుడు కూడా నెయిల్ పాలిష్ కలర్ పర్ఫెక్ట్ colour చూడాలి అంటే 2 కోటింగ్స్ ఇవ్వాల్సిందే. 2 కోట్స్ ఇచ్చిన తర్వాతే దాని పర్ఫెక్ట్ షేడ్ అనేది మనకు తెలుస్తుంది. ఫస్ట్ కోటింగ్లో మనకు అస్సలకి ఏం తెలియదు అనమాట. సో అప్లై చేసేసుకున్న తర్వాత చూస్తే ఎంత మంచి కలర్ కదా, హ్యాండ్స్ ఇందాకటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో మనకే తెలియని ఒక మంచి బాగుంటుంది. మనకి మనం ప్యాంపర్ చేసుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది. సో హ్యాండ్స్ నేను ఎంతసేపు చూపిస్తున్నానో నాకే నచ్చేస్తుంది. ఇది ఒక 3 డేస్ అయినా ఉంటుందా, ఎందుకంటే ఇంట్లో పని చేస్తూ ఉంటాం కాబట్టి. సో అందుకనే మనం ఏమైనా అప్లై చేసుకున్నప్పుడు ఎప్పటికీ ఉండవు కాబట్టి అట్లీస్ట్ వీక్లీ వన్స్ కానీ లేకపోతే 2 వీక్స్కి ఒక్కసారైనా ఇలాంటి గ్లో అప్స్ అనేది చాలా మ్యాండేటరీ అనిపిస్తుంది. సో ఇదనమాట ఫైనల్గా నేను చేసుకున్న glowup routine. ఒక చిన్న చిన్న స్టెప్స్తో కేర్ తీసుకున్నాను. మీరు కూడా మీకు టైం ఉంటే ఇంట్లోనే చేసుకోండి, లేకపోతే బయటకు వెళ్ళి సలూన్కి వెళ్ళి మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవడం, ప్యాంపర్ చేసుకోవడం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. అది చాలా చాలా మ్యాండేటరీ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel.